హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా గణేషుని వద్ద అన్నదానంకి సంబంధించిన వీడియోస్ అండ్ నిమజ్జనానికి సంబంధించిన వీడియోస్ నెక్స్ట్ వీడియోలో పెడతానని చెప్పేసి, ఇంకా అన్నదానానికి సంబంధించింది ఇంకా నిమజ్జనానికి సంబంధించిన ఈ రెండు కూడా ఇదే వీడియోలో పెట్టేస్తున్నాను. కొంచెం వీడియో అయితే లెంతీగా ఉంటుంది. ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే చూడండి ఫ్రెండ్స్, నచ్చకపోతే వీడియో స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ కొట్టండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ అన్నదానం కోసం అందరం కూడా అన్నదానం కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం కోసం లైన్లో నిలబడ్డామన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే కార్యక్రమం జరుగుతుంది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి అన్నదాన కార్యక్రమంలో అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. చక్కగా అయితే జరిగిందండి. ఫుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి, బాగా చేశారు. అందరికీ సరిపడా విధంగా ఫుడ్ అయితే చేశారనమాట, ప్రిపేర్ చేయించారు. అన్నదాన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలందరూ కలిసి చక్కగా ట్రెడిషనల్గా రెడీ అయ్యి వచ్చారు. బాగా డ్యాన్సెస్ వేశారనమాట. వీళ్ళందరూ ఇంకా ముందు రోజు నుంచే ప్రిపరేషన్లో ఉన్నారండి. రేపు ఏం డ్యాన్సులు వేయాలి, ఎట్లా వేయాలి, స్టేజ్ పర్ఫార్మెన్స్ ఏంటి అనేది ముందు రోజు నుంచే బాగా ప్రిపేర్డ్గా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు ఏ సాంగ్స్కి వేయాలి ఏంటి అనేది ఫుల్ క్లారిటీతో ఉన్నారు, బాగా చేశారు. ఇంకొక హాలిడేస్ కూడా వచ్చినాయి కదండి. ఇంకొకటి ఇక 3 డేస్ కంటిన్యూగా హాలిడేస్ రావడం వల్ల ఏమైందంటే వాళ్ళ కొంచెము టైం అనేది దొరికింది, ప్రాక్టీసింగ్ కానివ్వండి, చేయడానికి కానివ్వండి, ఇలా దొరికింది టైము. ఆ దొరికిన టైంని బాగా యూజ్ చేసుకున్నారు. ఈ విధంగా స్టేజ్ పర్ఫార్మెన్సెస్ కూడా చేశారనమాట. ఇంకా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసాను వీడియో, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది, మళ్ళీ టైం ఎక్కువైతే చూడలేరు కదా, అంతసేపు వీడియో పెడితే బోరింగ్గా ఉంటుంది. ఇంకా సాంగ్స్ కూడా చాలా ఉండే కానీ ఇంకా అవన్నీ కట్ చేసేసాను, కాపీరైట్ పడుతుందని చెప్పేసి జస్ట్ వీడియో క్లిప్పింగ్సే యాడ్ చేశాను అనమాట. ఈ విధంగా ఒకరికొకరు డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ స్టెప్స్ అందరూ ఒకే విధంగా ఒకేలాగా వచ్చేలాగా ప్రాక్టీస్ చేసి పర్ఫార్మెన్స్ అయితే స్టేజ్ మీద చేశారు. అందరూ కూడా మహాలక్ష్ముల్లాగా కలకల్లాడుతూ ఉన్నారండి పిల్లలు. పిల్లల్ని చూస్తూ చాలా సంతోషంగా అనిపించింది. ఎంతైనా పిల్లల దగ్గర కల్లా కపటం అనేది ఉండదు కదండి. స్వచ్ఛమైన మనసులతోటి ఉంటారు. ఇప్పుడు ఈ ఏజ్ అంతే, ఇంకా పెద్దగా అయినాం అనుకోండి, పెద్దగా అయిన తర్వాత ఇంకా మనస్తత్వాలన్నీ చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్వభావాలన్నీ మనసులోకి వచ్చేసి ఇక కూర్చుంటాయి పీఠం వేసుకొని. ఇప్పుడైతే కల్లా కపటం లేని మనసులతోటి చాలా నిర్మలంగా మంచిగా ఉంటారు పిల్లలు. అందుకే భగవంతుడు పిల్లల్లో ఉండడానికి ఇష్టపడతాడు. బాల్యంలో ఉన్నంతసేపు భగవంతుడు పిల్లల్లోనే ఉంటాడు అని అంటూ ఉంటారు కదా! వీళ్ళని చూస్తే నాకు అలాగే అనిపించింది. నా చైల్డ్‌హుడ్ మెమోరీస్ కూడా నాకు గుర్తుకొచ్చాయండి. అప్పుడే గొడవ పడతారు. అప్పుడే అలుగుతారు. అప్పుడే మాట్లాడుకుంటారు. ఏదైనా అప్పటికప్పుడు అంతే ఇంకా. ఎక్కువసేపు దాన్ని క్యారీ చేయలేరనమాట. అదే కరెక్ట్ అనిపిస్తూ ఉంటుందండి. ఏదైనా సరే, ఏ విషయమైనా సరే ఎక్కువసేపు మన మనసులో క్యారీ చేస్తూ ఉంటే అది మన మనసుకి భారంగా మారే అవకాశం ఉంటుంది. మనల్ని మైండ్‌ని చికాకు పెడుతుంది. మనని ప్రశాంతతనివ్వదు. ఎప్పుడైతే మనం అప్పుడే అనుకుంటాము, అప్పుడే తిట్టుకుంటాము, అప్పుడే కొట్లాడుకుంటాము, అప్పుడే మంచిగా ఫ్రెండ్లీగా కలిసిపోతాం కదా! అప్పుడు మన మనసు అనేది తేలిక పడుతుంది. ఇంక పిల్లలకే సాధ్యమండి అది. ఇంక పెద్దగా అయిన తర్వాత అలాంటివన్నీ చాలా రేరు. ఎక్కడో ఉంటారు ఒక కొంతమంది నూటికో కోటికో, కానీ మ్యాక్సిమము అలాగ కలిసిపోయి అందరం సరదాగా హ్యాపీగా ఉండేదైతే ఇంపాసిబుల్. కానీ ఇంకా తప్పదు. ఇంక ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఇంక అన్నీ మర్చిపోయి పెద్దవాళ్ళం కూడా కలిసిపోయి సంతోషంగా ఉంటాము. ఉండాలి కూడా ఆబ్వియస్లీ. ఇక్కడ పిల్లలు, పెద్దవాళ్ళు అందరం కలిసి బతుకమ్మలు ఆడుతూ ఉన్నాము. అక్కడ సాంగ్స్ ప్లే చేస్తూ ఉన్నారనమాట. జానపద సాంగ్స్ ఉంటాయి కదా, బతుకమ్మ సాంగ్స్ ఈ విధంగా ప్లే చేస్తున్నారు. సాంగ్‌కి తగ్గట్టుగా మేము బతుకమ్మ వేస్తూ ఉన్నాము. ఇంకా ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత chairs game, musical chair game అనేది పెట్టారనమాట పిల్లలకి. సరదాగా పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. ఎవరు కూడా నువ్వు గెలిచావు, నేను ఓడిపోయాను అన్న ఇదిలో కాకుండా, కుళ్ళుకోకుండా, ద్వేషించుకోకుండా, తిట్టుకోకుండా చాలా యూనిటీగా ఆడారండి. ఇప్పుడు ఎవరైనా ఓడిపోయిన వాళ్ళకు కూడా పక్కన మైక్‌లో చెప్తూ ఉన్నారనమాట. ఇలా కాదు, ఇలా ఉండాలి, ఓకే బాగా ఆడారు అని మోటివేషన్ ఇచ్చుకుంటూ, వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ, వాళ్ళని డల్ అవ్వనివ్వకుండా యాంకరింగ్ అనేది బాలన్నయ్య కూడా చక్కగా చేశారు. బాగా అనిపించింది. ఈ విధంగా అయితే పిల్లల మ్యూజికల్ చైర్ గేమ్ అయితే గడిచింది. ఇంకా వీళ్ళిద్దరిలో ఒకరు విన్నర్ అయ్యారు, ఒకరు రన్నర్ అయ్యారు. ఇంకా నెక్స్ట్ వీళ్ళ గేమ్ అయిపోయిన తర్వాత బాయ్స్కి కూడా పెట్టారు. కమిటీ బాయ్స్ ఉన్నారు కదండి, అక్కడ గణేషుని దగ్గర ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళు బాయ్స్, ఇక వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక రౌండ్ మ్యూజికల్ చైర్ గేమ్ పెట్టారు. ఇంకా పక్కన వాళ్ళ బ్రదర్స్ని ఎంకరేజ్ చేస్తున్నారనమాట. పిల్లలందరూ, ఆడిన పిల్లలందరూ, అమ్మాయిలందరూ కూడా మంచిగా క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. మేము ఎంకరేజ్ చేసాము. వాళ్ళని చూసుకుంటూ మేము కూడా చాలా సరదాగా ఫన్నీగా మా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ మాకు గుర్తొచ్చాయన్నమాట. అలాగా గేమ్స్ అయితే ఆడారు, సరదాగా గడిచింది ఈవినింగ్ అయితే. మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము. ఇలాంటి మూమెంట్స్ అనేవి ఇంకెప్పుడో కానీ ఒకసారి, ఎప్పుడో ఒకసారి కానీ వస్తాయి కదండి. ఇంకా రెగ్యులర్గా రావాలంటే కాదు. ఇంకా దొరికినప్పుడే, మనకు అవకాశం దొరికినప్పుడే అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలి. ఆ పార్టిసిపేట్ చేయకపోయినా చూసినా హ్యాపీగానే అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ విధంగా అయితే బాయ్స్ వీళ్ళిద్దరిలో ఒకళ్ళు రన్నర్ అయ్యారు, ఒకళ్ళు విన్నర్ అయ్యారు. ఈ విధంగా గర్ల్స్ అండ్ బాయ్స్కి గేమ్స్ పెట్టేశారనమాట. ఇంకా ఇక్కడ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా అన్నదాన కార్యక్రమము, ఇక్కడ గేమ్స్, పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్స్, ఈ ఆడవాళ్ళ మా అందరి లేడీస్ యొక్క బతుకమ్మ కార్యక్రమాలు ఇవన్నీ జరిగింది. వీటన్నిటి నడుమ అన్నదాన కార్యక్రమం అనేది సక్సెస్ఫుల్గా రన్ అయిందనమాట. సక్సెస్ఫుల్గా ముగిసింది. లడ్డు వేలంపాట, అన్నదాన కార్యక్రమము సక్సెస్ఫుల్గా ముగిసింది. ఇంకా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వినాయకుడు నిమజ్జనానికి రెడీ అయ్యారు. నిమజ్జనానికి బయలుదేరుతున్నారు. ఇంకా నిమజ్జనానికి సరిపడా ఇంక ఏర్పాట్లు కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నారనమాట. ఇక్కడ పిల్లలైతే చక్కగా ఈ విధంగా అయితే నిమజ్జనానికి పర్ఫార్మెన్సెస్ చేయడం కోసం గణేషుని ముంగట మంచిగా రెడీ అయ్యారనమాట. గణేషుని బయటికి తీసుకొచ్చారు మండపంలో నుంచి. ఇంకా ట్రాక్టర్ మీద కూర్చోబెట్టారు. చక్కగా త్రాళ్లతోటి మంచిగా బందోబస్తుగా కట్టి చక్కగా చేశారు. ఇంకా ఫ్రంట్ ఎదురుగా ఒక చిన్న బుజ్జి వినాయకుని పెట్టారనమాట. ఇంకెవరి వీలుని బట్టి వాళ్ళు కొబ్బరికాయలు కొట్టడము, నీళ్లు పోస్తారు కదండి, నీళ్లు పోయడము అండ్ అగరబత్తీలు ముట్టించి పసుపు కుంకుమ సమర్పించుకోవడము, మంగళహారతి ఇవ్వడము, ఇలా ఎవరి వీలుని బట్టి వాళ్ళు గల్లీ గల్లీకి అయితే వినాయకుడు బయలుదేరాడు. గల్లీ గల్లీకి వెళ్ళి అందరి పూజలను అందుకున్నాడు. మళ్ళీ ఒకసారి అందరినీ కలిశాడు. అందరూ కూడా మళ్ళీ గణేషుని కలిశారు. కలిసిన తర్వాత అందరూ కూడా ఆయనను చూసుకొని నమస్కరించుకొని బయలుదేరు నాయన అని అందరి వీడ్కోలు చెప్పారు. తిరిగిరా ఈ సంవత్సరం వెళ్ళి మళ్ళా వచ్చే సంవత్సరానికి మళ్ళీ కూడా తిరిగిరా, సంతోషంగా మళ్ళీ మీ పండుగను చేసుకునే అవకాశం మాకు అందరికి కల్పించు అని మనసులో అయితే ప్రార్థించుకున్నామండి అందరము. నేను కూడా మంగళహారతి ఇచ్చాను, కొబ్బరికాయ కొట్టాను, చేశాను. కానీ వీడియో క్లిప్పింగ్స్ పెట్టడం నాకు కుదరలేదు. పిల్లలేమో అక్కడ డ్యాన్సులు వేస్తున్నారు, నేను ఒక్కదాన్నే అయిపోయాను. ఇంకా ఇవన్నీ తీసుకొని పోవడము వీడియో అంటే కుదరలేదండి. ఇంకా అందుకని వీడియో ఏం తీయలేదు. ఇంకా నెక్స్ట్ పిల్లల డ్యాన్సులు, ఇలా పెద్దవాళ్ళ డ్యాన్సులు, ఇంకా అందరితోటి సందడి సందడిగా సాగిందనమాట. ఇంక ఇప్పుడు మనకి ప్రొఫెషనల్ డ్యాన్సర్స్ అనమాట వీళ్ళంతా. అంటే ప్రొఫెషనల్ డ్యాన్సర్స్ అంటే అర్థమైందా? అంటే పర్ఫెక్ట్గా డ్యాన్స్ వేయాల్సిన అవసరం ఏం లేదు ఇలాంటి ప్లేసెస్లో. మనకి ఎలా డ్యాన్స్ వస్తే అలా వేసేయడమే, ఏ స్టెప్ వస్తే ఆ స్టెప్ వేసేయడమే. మనల్ని ఎవ్వరూ కంట్రోల్ చేయలేరు కదా. చాలా ఫ్రీగా ఉంటుంది, ఫ్రీడమ్ వచ్చేస్తుంది అనమాట. ఇంకెవరికి నచ్చిన స్టెప్ వాళ్ళు వేస్తూ ఉన్నారండి. ఇంక అందరు ఫుల్ పిల్లలు చూడండి ఇక్కడ ఎంతమంది పిల్లలు, అందరూ ఒకే సైజ్ అనమాట. అందరూ ఒకే సైజులలో ఉన్నారు. వీళ్ళని చూస్తుంటే చాలా మనసుకి హాయిగా అనిపించిందండి. నాకు ఈ చిన్న చిన్న పిల్లలు, బుజ్జి బుజ్జి పిల్లలు ఈ విధంగా డ్యాన్సులు వేస్తుంటే ఎంతో ముద్దుగా అనిపించారు. బాగా వచ్చారు పిల్లలు, చాలామంది గ్యాదర్ అయ్యారు ఈ ఇయర్. అందరూ ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు. ఇంకా వీళ్ళు ఇంకా ఫ్యూచర్ జనరేషన్ అనమాట. వీళ్ళు పెద్దగా అయితే మళ్ళీ వీళ్ళు ఇంకా ఫ్యూచర్ జనరేషను. ఇప్పుడైతే చిన్న పిల్లలు. ఇంకా అక్కడ ఏమో గర్ల్స్ వాళ్ళ బ్యాచ్ వాళ్ళకుంది, వీళ్ళ బ్యాచ్ వీళ్ళకుంది, పెద్దవాళ్ళ బ్యాచ్ పెద్దవాళ్ళకి, ఇలా ఎవరి బ్యాచ్లు వాళ్ళు, ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది, ఎవరి గోల వాళ్ళదండి. ఈ విధంగా అయితే వినాయకుని నిమజ్జన కార్యక్రమాలన్నీ చక్కగా సాగుతూ వచ్చినాయి అన్నమాట. ఇంకా చూపిస్తాను చూడండి. అగో ఈ బాబు అయితే ఎంత బాగా వేస్తున్నాడో బుడ్డి బుడ్డి అడుగులతోటి స్పీడ్ స్పీడ్గా. అంటే నేను స్పీడ్గా పెట్టానులేండి వీడియో, స్లోగానే ఉండే, ఇంకా నాకు టైం ఎక్కువ పడుతుంది వీడియోకి అని చెప్పేసి టైం అనేది తగ్గించి పెట్టేశాను. ఎంత చక్కగా వేస్తున్నారో ఈ పిల్లలు.
వీళ్ళ డ్యాన్సులు చూసుకుంటూ మంచిగా అనిపించింది, సరదాగా అనిపించింది. మా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ నాకు గుర్తుకొచ్చినాయి. ఇంకెవరో వాళ్ళ మదర్ అనుకుంటా, ఇంకా చూసి అక్కడికి వచ్చి పలకరించి మళ్ళీ వెళ్తుందనమాట. ఇంకా పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇలాంటి టైంలలో ఎవరిని నమ్మకూడదు, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు. ఎందుకంటే మనం బయటికి వెళ్ళినప్పుడు రకరకాల పీపుల్ వస్తూ ఉంటారు, ఇంకా కొత్త మనుషులు వస్తూ ఉంటారు, ఎవరెవరో తెలియదు. మన పిల్లల్ని, మన మగపిల్లలైనా సరే ఆడపిల్లలైనా సరే ప్రొటెక్టివ్గా ఉండి వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేపిస్తూ ఉండాలి. జాగ్రత్తలు కంపల్సరీ తీసుకోవాలి. ఇక్కడ ఇంకా నెక్స్ట్ ఇంకా లేడీస్ అందరు కూడా బతుకమ్మలు ఇంకా అన్నీ వేస్తూ ఉన్నారండి. సాంగ్స్ పెడితే ఇంకా సాంగ్స్కి తగ్గట్టుగా డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చేసుకుంటూ ఉన్నాము. నేను కూడా చేశాను, కాకపోతే వీడియో క్లిప్పింగ్స్ అనేవి మిస్ అయిపోయినాయి. ఇక్కడ ఇంకా జెంట్స్, ఇక్కడ మగవాళ్ళు, పిల్లలు అందరు చేస్తూ ఉన్నారు. సరదాగా సంతోషంగా చేసుకున్నారండి, చాలా బాగా చేసుకున్నారు. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి నన్ను వీడియో తీ అని అంటున్నారు, ఇంకా తీస్తున్నాను. ఈ విధంగా అయితే మా గణేషుని యొక్క ఉత్సవాలు ముగిసినాయండి. నిమజ్జనం కూడా జరిగింది. వినాయకుడు అయితే ఈ విధంగా నిమజ్జనానికి బయలుదేరారు, నిమజ్జనం అయ్యారు. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వినాయకుడు అయితే వెళ్తూ ఉన్నాడు. అంతవరకు ఉంటాను మరి. Bye bye.